మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో నటి Sneha Sneha ఒకరు. ఏ విధమైనటువంటి గ్లామర్ షో లేకుండా స్టార్ హీరోయిన్ గా ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నటువంటి వారిలో Sneha ఒకరిని చెప్పాలి. ఇలా Sneha నటించిన సినిమాలలో చాలా పద్ధతిగా కనిపిస్తూనే ఇండస్ట్రీలో మంచి సక్సెస్ అందుకున్నారు. సౌందర్య తర్వాత అదే స్థాయిలో ఈమె గుర్తింపు పొందినప్పటికీ అవకాశాలు లేకపోవడంతో ఇండస్ట్రీకి దూరమయ్యారు. అయితే సెకండ్ ఇన్నింగ్స్ లో భాగంగా ఈమె పలు సినిమాలలో హీరో లేదా హీరోయిన్లకు అక్క వదిన పాత్రలలో నటిస్తున్నారు. అలాగే బుల్లితెర కార్యక్రమాలకు జడ్జిగా కూడా వ్యవహరిస్తూ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ఇక Sneha తన భర్తతో కలిసి పలు బ్రాండ్లను ప్రమోట్ చేస్తూ భారీ స్థాయిలోనే సంపాదిస్తున్నారని చెప్పాలి. ఇక ఈమె వ్యక్తిగత విషయానికి వస్తే ఈమె తమిళ నటుడు Prasanna Prasanna అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఇద్దరు సంతానం అనే సంగతి తెలిసిందే. ఇలా వ్యక్తిగత జీవితంలో కూడా Sneha ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇకపోతే Sneha ఎప్పుడు చూసినా మనకు అందంగా చీరకట్టులోనే కనిపిస్తూ ఉంటారు. అయితే Sneha కట్టిన చీర మరోసారి కట్టరట. ఇలా ఈమె ఒకసారి వేసుకున్నటువంటి దుస్తులను మరోసారి వేసుకోకపోవడానికి కారణం ఉందంటూ ఇటీవల ఒక సందర్భంలో వెల్లడించారు. గతంలో ఒక మ్యాగజైన్ తన గురించి న్యూస్ రాస్తూ తాను వేసుకున్న దుస్తులను వేసుకుంటున్నానని, పాపం తనకు బట్టలు లేవేమో అన్నట్టు వార్తలు రాశారు. ఆ వార్త కారణంగానే నేను కట్టిన దుస్తులను Dresses మరోసారి కట్టను అంటూ ఈ సందర్భంగా Sneha తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.